ఏంటంటారు సంగతే? ఆమెదేమో స్వీట్ వాయిస్, నీదేమో కంచు వాయిస్, అదే తేడా. హలో ఏడన్నా సాయంత్రం ఏం చేయమంటా? సాయంత్రం కొంచెం కుదరదు, నువ్వు ఇచ్చావని. మరి ఏం చేస్తావు? ఏదో ఒకటి చేస్తాను లేరా. అంతకాడికి మరి ఫోన్ ఎందుకు తెచ్చొచ్చావు? ఏంటి? ఇక పెట్టేలే, చూశారులే సంబడం. అటు నుంచి ఎవరైనా ఫోన్ చేస్తే, హలో ఏంటి వాయిస్ డల్గా వస్తుంది, బాగలేదా? నిన్నేదో తలనొప్పి అన్నావు కదా, హాస్పిటల్లో చూపించుకోపోయావా? నా దగ్గరికి రా, జెండు రాస్తాను. ఆ సైతాందేమో అలా ఆకర్షిస్తుంటే, ఆ సైతాందేమో అలా ఆకర్షిస్తుంటే నువ్వు ఏనాడైనా పక్కన కూర్చొని జెండు బామ్ రాసావా? సరే భక్తురాలు కదా, పక్కన కూర్చొని సిలువు గుర్తులన్నీ చచ్చావా? పొమ్మంటే ఎందుకు పోడు? ఏమనుకోవద్దమ్మా, నేను అన్నయ్యలాగా ఫస్ట్ చెప్పాను మీకు, ఫస్ట్ చెప్పానా? మీరు నీ సొంత అన్నయ్యలాగే నేను అడుగు చెప్తున్నాను, వినండి జాగ్రత్తగా. నీ ద్వారానే అతనికి సుఖ సంతోషం రావాలి. భార్య ఫలించే ద్రాక్షవల్లి అన్నాడు. భార్య ఫలించే ద్రాక్షవల్లి అన్నాడు. మందు తాగితే ఎంత మత్తు వస్తుందో భార్య ప్రేమ అంత మత్తు వస్తుంది. మందు త్రాగినటువంటి వాడికి ఎంత సంతోషం ఉంటుందో భార్య ప్రేమకి ప్రేమ ప్రేమించే భార్య దొరికినటువంటి వాడికి అంత మత్తు, అంత సంతోషం ఉంటుంది ఇంట్లో. దాన్ని నువ్వు నెగ్లెక్ట్ చేస్తున్నావు. నీ జీవితంలో ముఖ్యమైన వ్యక్తి నీ భర్తే. ఆ భర్త ఇంకొకరు సొంతమైతే నువ్వు తట్టుకోలేవు. అత్తమామ దూరం అవని, అన్నదమ్ములు దూరం అవని, చివరికి ఆస్తి పోని నీ భర్త పోకూడదు. నీ భర్త నీ జీవితానికి ముఖ్యమైన వ్యక్తి. ఆ ముఖ్యమైన బంగారాన్ని నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు. ఆ ముఖ్యమైన వజ్రముల